జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఎంపీ చేద్దామని నిర్ణయం చేయడం జరిగింది. అంతా మిత్రుల కోరిక మేరకు నేను కూడా సేవలు విస్తృతం చేయాలనే ఉద్దేశం మీద రావడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ మధ్య మొన్ననే లాస్ట్ వీక్ చేసినప్పుడు నారాయణ ఖేడ్ ప్రాంతం అంటే అప్పుడు నేను జహీరాబాద్ నుంచి పూనా పోయేటప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళం. బట్ నేను విలేజ్లోకి వచ్చి తిరిగింది ఇప్పుడు మొదటిసారి లాస్ట్ వీక్ నుంచి తిరుగుతున్నాము. అంతా చూశాను
ఏ పార్టీ నుంచి సార్?
బీజేపీ నుంచి. అయితే బీజేపీలో చాలా మంది ఉన్నారు. బీజేపీలో నేను ఎప్పుడో జాయిన్ అయ్యాను. యుద్ధంలో దిగాలనే ఉద్దేశం మీద ఇప్పుడు రావడం జరిగింది. ఇది పూ సంపూర్ణంగా చెప్తున్నాను, ఇది ఇంతకుముందు రాజకీయాలంటే సంపాదన కొరకే అధికారం కొరకే అనేది మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ప్రజలు కూడా మర్చిపోయారు. రాజకీయ నాయకులు అంటే వాడి సంపాదన కొరకు అధికారం అని తప్ప సేవ అనే భావం మర్చిపోయింది. అందుకొరకు నేను చేసి హండ్రెడ్ పర్సెంట్ సేవ, రాజకీయంలో సేవలో భాగంగానే చూస్తున్నాను. వచ్చిన దానికి నేను జీతాలు తీసుకునేది లేదు, ఏదో ఒక పైసా ముట్టుకునేది లేదు. వచ్చిన దాంట్లో నాకు నేను సంపాదించిన కొన్ని వందల కోట్ల రూపాయల సంపాదనను ఏ విధంగా పబ్లిక్ చేరవేయాలంటే ఏ విధంగా చేరవేయాలనే ఉద్దేశం మీద బయటకు రావడం జరిగింది. ఇది ఒక సంచలనము, మార్పు చేద్దామని, సమాజంలో మార్పు చేద్దామని సీరియస్ అయిన ప్రయత్నంలో ఉన్న దానికి అందరూ భాగస్వాములు అవుతారని ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చేసింది అమోఘమైన రెస్పాన్స్. పబ్లిక్ ఎప్పటి నుంచో చూస్తున్నారు ఇలాంటి రాజకీయమైన మార్పు కొరకు ఖచ్చితంగా కావాలని యువత చూస్తుంది. ఇలాగనే ఇందులో భాగంగానే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.